జీవితం అంత సులభం కాదు, కానీ ఈ నాలుగు మంచి మాటలు దాన్ని అందంగా చేస్తాయి. అనగనగా ఒకరోజు ఒక యువకుడు జీవితంలో బాగా అలసిపోయి ఒక బౌద్ధ సన్యాసి దగ్గరికి వచ్చి గురూజీని అడుగుతాడు. గురూజీ, నా జీవితంలో శాంతి లేదు, ఆనందం లేదు, గెలుపు లేదు, నేను ఏం చేయాలి అని. అప్పుడు గురూజీ చిరునవ్వుతో నాలుగు మంచి మాటలు చెప్పి గుర్తుంచుకో అని అంటాడు. వదిలేస్తేనే ఓటమి అవుతుంది. ఎన్నిసార్లు పడిపోయినా లేచి నిలబడి మళ్ళీ ప్రయత్నించు. అప్పుడే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. ఒక చిన్న చిరునవ్వు, ఒక మంచి మాట ఎవరి మనసునైనా మార్చగలదు, ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. ఆనందం మనలోనే ఉంది, దాన్ని ఎక్కడో బయట వెతకకు. ఇంకొకరిలో నీ ఆనందాన్ని అస్సలు వెతకకు. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం అందంగా మారుతుంది. గతాన్ని మార్చలేము, కానీ ఈ రోజును మార్చగలం. గతంలోనే ఉండిపోకుండా ఈ క్షణం నుంచే కొత్తగా మొదలుపెట్టు. వదిలిపెట్టేవారే ఓడిపోతారు, ప్రయత్నించేవారు ఎప్పుడూ గెలుస్తారు. గురూజీ మాటలు విన్న యువకుడికి మనసు తేలికపడుతుంది. ప్రతిరోజు మనకి ఒక అవకాశం. వదలకుండా ప్రయత్నించడం నీ బలం. దయ, జాలి నీ అందం. శాంతి నీ ఆనందం. మరియు ఈ రోజు అనేది నీకు కొత్త ఆరంభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.